ఆంధ్రప్రదేశ్లో విజయవాడ సమీపంలో బుడమేరు వరదతో దాదాపు 3 లక్షల మంది అనేక ఇబ్బందులకు గురయ్యారు. ఇల్లు కోల్పోయారు, ఆస్తులు కోల్పోయారు, మనుషులను కోల్పోయారు, వారికి ఉన్న వాహనాలు, ఎలక్ట్రికల్ పరికరాలు అన్నీ కోల్పోయారు. వీటితో పాటు లంక గ్రామాల్లో దాదాపు 1,80,000 హెక్టార్ల భూమి సర్వస్వం కోల్పోయింది. అందులో కౌలు రైతులు బాగా ఇబ్బంది పడ్డారు. ఇవన్నీ లెక్కేసుకుంటే కొన్ని వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది. ఈ నష్టం ప్రధానంగా మనం ప్రకృతిని సక్రమంగా ఉపయోగించుకోకుండా ప్రకృతిని అనేక రకాలుగా ఇబ్బంది చేయటం వలన జరిగిన నష్టంగా భావిస్తూ ఉన్నాను. నీటి ప్రవాహానికి అడ్డుకట్టలు వేసి, అక్రమాలు చేసి, ఆక్రమాలు చేసి, కబ్జాలు చేసి, తద్వారా నీటి ప్రవాహాన్ని అడ్డుకోవటం ద్వారా బుడమేరు అంత వేగంగా ప్రవహించి ప్రజలకు నష్టాన్ని కలిగించింది. సుమారు 15,000 క్యూసెక్కుల నీటి ప్రవాహంతో వెళ్లాల్సిన బుడమేరు అధిక వర్షాలతో 45,000 క్యూసెక్కుల కన్నా అధికంగా నీరు ప్రవహించడంతో ఆ నీరు ఇళ్ల మధ్యకి చేరింది. గత 7-8 రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దాదాపు 24 గంటలు అక్కడే ఉండి రోజుకు 2-3 గంటలు మాత్రమే నిద్రపోయి మిగతా సమయం అంతా కూడా అధికారుల్ని, స్వచ్ఛంద సంస్థల్ని, పారిశ్రామికవేత్తల్ని అందరినీ కదిలించి ఎక్కువ నష్టం జరగకుండా నష్టపడిన వారికి ఎక్కువ అవకాశాలు కల్పిస్తూ, వారికి అనేక సౌకర్యాలు కల్పిస్తూ వారి బాధని తగ్గించడం జరిగింది. సినీ రంగం కూడా పెద్ద ఎత్తున ముందుకొచ్చి కోట్లాది రూపాయలు అందించారు. అనేక మంది పారిశ్రామికవేత్తలు కోట్లాది రూపాయలు అందించారు. ఉద్యోగస్తులు, రిటైర్ అయిన వాళ్ళు కూడా దాదాపు 400-500 కోట్ల రూపాయలు వారి ఒకరోజు వేతనాన్ని ఇవ్వటం జరిగింది. మొట్టమొదటిసారిగా డ్రోన్లు ఉపయోగించడం, ఫైర్ ఇంజిన్లు ఉపయోగించడం, ట్రాక్టర్లు, బుల్డోజర్లు, జేసీబీలు, ఇట్లా అన్ని టెక్నాలజీని, అన్ని రకాల వాహనాలని వరద బాధితులకి సహాయం కోసం వినియోగించడం జరిగింది. గత 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో నీటిపారుదల ప్రాజెక్టుల మీద ఏమాత్రం ఖర్చు పెట్టకపోవటం, అటు గుండ్లకమ్మ ప్రాజెక్టులో 2 గేట్లు కొట్టుకుపోతే వాటిని తిరిగి మరమ్మతులు చేయకపోవటం, అన్నమయ్య ప్రాజెక్ట్ పూర్తిగా ధ్వంసమై అనేక మంది మరణిస్తే ఆ ప్రాజెక్టుని ముందుకు తీసుకెళ్ళకపోవటం, పులిచింతల ప్రాజెక్ట్ గేటుకు పోతే దాన్ని ఏమాత్రం ఆచరణలో తీసుకురాకపోవటం, ఈ విధంగా చూస్తే గత 5 సంవత్సరాల కాలంలో నీటిపారుదల సౌకర్యం కోసం కానీ, ఆధునిక కాలువలను ఆధునీకరణ చేయటం కానీ, లేక అనేక గేట్లను మరమ్మతు చేయటం కానీ, వీటిలో ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన పరిస్థితి చూస్తున్నాం. దాని ఫలితమే ఈరోజు ఈ వరద ప్రవాహం. కొల్లేరు సరస్సు దాదాపు 2 లక్షల ఎకరాలకి మించున్న సదస్సు, కొన్ని వేల కిలోమీటర్ల విస్తరించి ఉంది. మొత్తం ప్రపంచంలో ఎక్కువ పక్షులకి అది వేసవి విడిదిగా ఉన్నది. సైబీరియా నుంచి, ఈజిప్ట్ నుంచి, అనేక చోట్ల నుంచి వేలాది పక్షులు వచ్చేవి. అలాంటి కొల్లేరు సరస్సును కూడా 3 వంతులు ఆక్రమించి ఈ బుడమేరు లాంటి ఏటిని ప్రవాహాన్ని లోపలికి పోనీయకుండా అడ్డుకట్ట వేయడం జరిగింది. జనచైతన్య వేదికగా నా విజ్ఞప్తి, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని ఆక్రమణల్ని, అన్ని కబ్జాలని వెంటనే తొలగించాలి. తెలంగాణలో హైడ్రా ఎలాంటి కృషి చేస్తుందో అలాంటి కృషి ఆంధ్రప్రదేశ్లో ఉన్న 26 జిల్లాల్లో జరగాలి. భవిష్యత్తులో ఎవరు కూడా, ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా కాలువల్ని, నాలాల్ని, ఏట్లని, సరస్సుల్ని, నదుల్ని ఆక్రమిస్తే భవిష్యత్తులో శిక్ష పడుతుంది అనే భయం కలిగే విధంగా అన్ని ఆక్రమణల్ని యుద్ధ ప్రాతిపదికన తొలగించాలని కోరుకుంటున్నాను. ఈ విపత్కర పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించడం గొప్ప పరిణామం. అటు రాష్ట్రం, ఇటు కేంద్రం, స్వచ్ఛంద సంస్థలు, అనేక దాతృత్వ గల వ్యక్తులు అందరూ ముందుకొచ్చి ఈ లక్షలాది మందిని ఆదుకోవటం గొప్ప పరిణామంగా భావిస్తూ ఉన్నాను. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆక్రమణల్ని తొలగించాలని కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ దాదాపు 6 కోట్ల రూపాయలు ఈ సందర్భంగా ఇవ్వటం అనేది చాలా గొప్ప మనస్సుకి ఉదాహరణగా ఉంటుంది. అదేవిధంగా అనేక మంది పారిశ్రామికవేత్తలు 10 కోట్లు, 5 కోట్లు, 20 కోట్లు అలా ఇవ్వటం జరిగింది. దాతృత్వాన్ని నేర్పింది బుడమేరు గుణపాఠం. దాతృత్వాన్ని ముందుకు తీసుకెళ్ళింది బుడమేరు నేతృత్వం. బుడమేరు వరద జరిగిన తర్వాత కొన్ని లక్షల ప్యాకెట్లు అటు అక్షయ పాత్ర కానీ, ఇటు అనేక రకాలైన విద్యా సంస్థలు కానీ అందించడం జరిగింది. ఈరోజు జనచైతన్య వేదికగా మానవత లాంటి సంస్థలను కలుపుకొని ఈ బుడమేరు వరద వలన తల్లిదండ్రులు కోల్పోయి విద్యని ముందుకు తీసుకెళ్ళలేని అభాగ్యులకి విద్యను అందించడానికి కృషి చేస్తాం. అలాంటి వాళ్ళని ఎంపిక చేసి వారు పూర్తిగా చదువు పూర్తయ్యేంత వరకు వారికి మద్దతుగా ఉంటాం, వారికి ఆర్థిక సహాయాన్ని అందిస్తాం, వారు ఉద్యోగం పొందేంత వరకు వారికి తోడ్పాటుగా అందిస్తామని జనచైతన్య వేదిక తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.